ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలలో స్థానిక ప్రజాప్రతినిధులను భాగస్వాములను చేయాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ అధికారులకు సూచించారు. జిల్లా పరిషత్ సమావేశపు హాలుల్లో మంగళవారం జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం జిల్లా పరిషత్ అధ్యక్షులు గంటా పద్మశ్రీ అధ్యక్షతన నిర్వహించారు. సమావేశంలో జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్, శాసనసభ్యులు, పశ్చిమ గోదావరి జిల్లా రెవెన్యూ అధికారి, జిల్లా పరిషత్ సీఈఓ, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ జిల్లా పరిషత్ సమావేశాలలో వివిధ శాఖల పనులకు సంబంధించి సభ్యులు వెలిబుచ్చిన సమస్యలపై తీసుకున్న చర్యలను సంబంధిత మండల స్థాయి ప్రజాప్రతినిధులకు కూడా తెలియజేయాలన్నారు. పేద ప్రజల సంక్షేమానికి సామాజిక, ఆర్థిక, రాజకీయాలకు అతీతంగా పథకాలను అమలు చేయడంతో సమాజంలోని అన్ని వర్గాలకు సామాజిక న్యాయం అందిస్తున్న ఘనత ముఖ్యమంత్రికే దక్కుతుందన్నారు.
అధికారులకు, జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున జెడ్పీ సర్వసభ సమావేశంలో నా నియోజకవర్గం నుంచి కొన్ని సమస్యల గురించి ప్రస్తావించదలుచుకున్నాను. అందులో ముఖ్యంగా ఈ నాడు నేడు స్కూల్స్ సంబంధించి గవర్నమెంట్ ఏదైతే కమిటీ ద్వారా డెవలప్ చేస్తున్న మెటీరియల్ రాక చాలా చిన్న వస్తువులు అవి రాకపోవడం వల్ల ఆ స్కూల్స్ ఓపెన్ చేయలేకపోతున్నాము. పిల్లలు అదే గదుల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళు చక్కగా విశాలంగా చదువుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ యొక్క కొత్త గదులు కొత్త గదుల నిర్మాణం కోసం వెచ్చించడం జరిగింది. నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయితే ఆఖరి పది శాతం ఈ మెటీరియల్ ఏంటంటే మా స్కూల్ నుంచి కొందారంటే కాదు, గవర్నమెంట్ సప్లై, గవర్నమెంట్ నుంచి సప్లై కావాలి కాబట్టి గవర్నమెంట్ టెండర్ ద్వారా సప్లై చేస్తే మేమే సప్లై చేస్తామని చెప్పి అది పెండింగ్ ఉండటం వల్ల అది ఇంకా మేము వాటిని స్టార్ట్ చేద్దాం, కంప్లీట్ చేసుకుని ఓపెన్ చేద్దారంటే అది ఒక ఇబ్బంది అక్కడ ఒకటి ఉంది. అది అదేమో స్కూల్ సంబంధించింది. అలాగే అంగన్వాడీ సెంటర్లు కూడా సేమ్ అలాగే కమిటీ ద్వారా ఏదైతే డెవలప్ చేస్తున్నామో అంగన్వాడీ సెంటర్స్కి అది కూడా ఆఖరి దశ, టైల్స్, బొమ్మలు, కిటికీలు, కొన్ని ప్లంబరింగ్ మెటీరియల్స్, ఆ మెటీరియల్ రాక అవి కూడా ఓపెన్ చేయడానికి ఇబ్బందిగా ఉంది. ఇవన్నీ కూడా అంతపోతే ఒక బిల్డింగ్ ఇరవై లక్షలు పెట్టి కడితే ఆఖరికి రెండు లక్షలు, లక్ష యాభై వేలు ఇరవై లక్షల బిల్డింగ్ కంప్లీట్ అయిపోయింది. ఆఖరి లక్ష లక్ష యాభై వేలు రెంట్లు పెడితే ఆ ఆ బిల్డింగ్స్ అన్ని ఓపెన్ ఇప్పుడు ఆరు నెలల నుంచి కూడా ఈ వేకెంట్గా ఉండిపోయి, ఓపెన్ చేయకుండా ఉండిపోయి అక్కడ అద్దె ఇళ్లలోనో లేకపోతే స్కూల్స్లో ఒక గదిలోనో ఈ అంగన్వాడీలు రన్ అవుతూ ఉన్నాయి. స్కూల్లో వంద మంది విద్యార్థులు ఒకటే గదిలో ఉండి చదవడానికి పరిస్థితులు వచ్చినాయి. ఈ రెండు ఒకటి అంగన్వాడీ సంబంధించింది. అలాగే ఈ Panchayati Raj, rural water supply, Panchayat P R కానీ, రూరల్ వాటర్ సప్లై ఆర్డబ్ల్యూఎస్ కానీ ఇతర డిపార్ట్మెంట్ ఏదైతే ఉన్నాయో ఈ మధ్యన మనం గవర్నమెంట్ ఏదైతే ఇదోధికంగా గడప గడపకి మన ప్రభుత్వంలో ఇచ్చిన ఇరవై లక్షల రూపాయలు కానివ్వండి, లేకపోతే నాడు నేడు కానివ్వండి, లేకపోతే జడ్పీ ఇక్కడి నుంచి మన చైర్మన్ గారి దగ్గర వచ్చిన ఫండ్స్ కానివ్వండి, ఎంపీపీ ఫండ్స్ కానివ్వండి, గ్రామ పంచాయతీ ఫండ్స్ కానివ్వండి, లేదా గవర్నమెంట్ నుంచి మేము ఏమైనా తెచ్చుకున్నటువంటి ఎన్ఆర్జీఎస్ కానివ్వండి, చాలా పనులు త్వరితగతిన ఎలక్షన్కి దగ్గరికి వస్తుంది కాబట్టి ఆల్రెడీ చాలా చేస్తూ ఉన్నాం. మేము ఇది కంప్లీట్ చేయడం కోసం కార్యకర్తలు కానీ, లేకపోతే ఎవరైతే కాంట్రాక్టర్స్ కానీ, లేకపోతే ఎవరైతే ఎగ్జిక్యూట్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా కొంచెం ప్రెషర్ పెట్టి ఎక్కువ పనులు చేస్తే మంచి జరుగుతుంది కదా ఉద్దేశంతో ఎక్కువగా వాళ్ళని ప్రెషర్ పెట్టి డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, రకరకాల ఏ అక్కడ గ్రామాల్లో అక్కడ అవసరాలని ఈ డిపార్ట్మెంట్ ద్వారా చేస్తా ఉన్నాం. ఆ బిల్స్ అప్లోడ్ చేయడం కానీ, బిల్స్ రికార్డింగ్ చేయడంలో కానీ జాప్యం జరుగుతూ ఉంది. అడుగుతూ ఉంటే అది ఇది ఏదో ఏదో కారణాలు, ఏ రకరకాల కారణాలు చెప్తున్నారు. కానీ వ్యక్తిగతంగా మేము చాలా చేసిన పని చేసిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మేము వాళ్ళ సమాధానం చెప్పలేకపోతున్నాము. తర్వాత మేము ఈ హడావుడి రెండు నెలలు అరవై రోజులు అరవై డెబ్బై రోజులు ఎలక్షన్కి వెళ్ళిపోతున్నాం కాబట్టి మేము దాని మీద కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల కొంచెం ఈ వెనుకబడిపోతా ఉన్నాయి. డబ్బులు కూడా వాళ్ళు టైట్ అయిపోయి, సార్ మీరు చెప్పారంటే చేసామంటే చాలా ఇబ్బంది పడుతున్నాము, వడ్డీలు అయిపోతున్నాయని చెప్పి అందరూ రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి దయ దయించి ఆర్ఎంపీ పిఆర్ కానీ, రూరల్ వాటర్ సప్లై కానీ ఎవరైనా ఎస్సీ గారి దగ్గర నుంచి కూడా కింద వరకు ఒకసారి మీరు మీటింగ్ పెట్టుకుని దయచేసి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వెంటనే ఒక మీటింగ్, రేపు రేపు ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఎక్కడెక్కడ ఏ ఏ కాన్స్టిట్యూషన్లో ఎన్ని బిల్స్ ఉన్నాయి, ఎంత అప్లోడ్ అయ్యి, ఎక్కడ పేమెంట్, డబ్బులు పేమెంట్ అనేది ప్రభుత్వం నుంచి ఆ పేమెంట్ గురించి అడుగుతున్నాము. బిల్లు అప్లోడ్ చేయండి, ఎలక్షన్ లోపు అప్లోడ్ అయిపోతే జగన్ గారు ఎలాగ రేపు చేయూత ఇచ్చేస్తే డబ్బులు అక్కడి నుంచి ఫ్రీ అయిపోతుంది గవర్నమెంట్, వచ్చే నెల నాటికి డబ్బులు ఎవరు ఇవ్వాల్సిన పని లేదు కాబట్టి సంక్షేమ పథకాలు కంప్లీట్ అయిపోతున్నాయి కాబట్టి కనీసం ఆఖరిలో మా బిల్ పేమెంట్ అని వచ్చేస్తే, కానీ బిల్లు పేమెంట్ రావాలంటే బిల్లు అప్లోడ్ అయితే బిల్లు పేమెంట్ వచ్చేది కాబట్టి బిల్ పేమెంట్ అప్లోడ్ అవుతలేదు. రకరకాల కారణాలు చెప్తూ ఉన్నారు. ఆ కారణాలు విశ్లేషణ చేసుకుని దయించి కలెక్టర్ గారు దాని మీద దృష్టి కేంద్రీకరించి కొన్ని ప్రతి నియోజకవర్గంలో కూడా సుమారు వంద నుంచి యాభై కోట్ల రూపాయలు అది మోస్ట్ ప్రయారిటీ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, అలాగే వెల్నెస్ సెంటర్లు, జీసీఎంపీ గడప ప్రభుత్వం సచివాలయం ఇరవై లక్షల రూపాయలు, జడ్పీ చైర్మన్ ఇచ్చిన డబ్బులు, ఎంపీపీ గారు ఇచ్చిన డబ్బులు, ఒక కాదు చాలా డబ్బులు తెచ్చి గత ప్రభుత్వానికి ఎంత చాలా ఎక్కువ వర్క్ చేశారు. సంక్షేమం చేస్తున్నా అభివృద్ధి కనబడతలేదు, మనం కూడా చెప్పుకోలేకపోతున్నాం. దయచేసి జడ్పీటీసీ ఎంపీపీ గారు వచ్చారు కాబట్టి అది కూడా కొంచెం దృష్టి పెట్టండి. మనం చెప్పుకోలేకపోతున్నాం. మీరు రికార్డు తెప్పించుకోండి, మీ డిఈలు మీ ఏఈలు చేతిలో ఉంటారు, మీ ఏఈ చేతిలో ఉంటారు. గత ప్రభుత్వానికి భిన్నంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వేల కోట్ల రూపాయల వర్క్స్ డెవలప్మెంట్ సైడ్ చేయగలిగాం. వేరే వేరే
ఫోన్లో ఎత్తలేదు సార్, ఏఈ సమాధానం కూడా చెప్పలేదు సార్. ఆయనకే చెప్పాలి కదా.
నేను పైన ఉన్నాను కాబట్టి మాట్లాడకూడదు. కింద ఉన్న వాళ్ళు చాలా మంది బాధలు అవన్నీ ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళందరూ కూడా తలకొకుండా పెట్టి పాపం వాళ్ళ ఊర్లో, ఎందుకంటే మేము ప్రజల్లో నెగ్గాం. మేము నెగ్గిన తర్వాత పలానా పని చేస్తే గ్రామంలో పలానా టైంలో చేసారని చెప్పుకుంటారని ఒక ఆశ కొద్దీ అప్పులు తెచ్చి మరీ, లేకపోతే బయట ఇప్పించి మరీ మనం వేరే అపోహలు వెళ్ళకుండా ఈ ఇరవై రోజులు వెళ్ళాలి. కలెక్టర్ గారు ఇప్పుడు అడుగుతున్నాం, ఓటు ఎప్పుడు రావచ్చు సార్ అంటే లాస్ట్ వీక్లో కానీ ఫస్ట్ వీక్లో.
కంప్లీట్ అయిన వర్క్ ఏది మనకి ఇంకా బిల్ అప్లోడ్ అవ్వకుండా పెండింగ్ ఉన్నాయో నేను డీటెయిల్డ్గా పర్సనల్గా వెరిఫై చేసి నేను ఈ వారం లోపల దాన్ని క్లియర్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాను. రెండో విషయం, హౌస్ హౌసింగ్ సంబంధించి మీకు కూడా తెలిసినదే, ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్ ద్వారా రికమెండ్ చేసి పంపించాము. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇంకా శాంక్షన్ అయ్యి అది రాలేదు కాబట్టి మనం ఏం చెప్పలేకపోతున్నాము. ఆ శాంక్షన్ వచ్చిందంటే వెంటనే మన హౌసింగ్కి ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు విషయాలు తెలియజేయాలనుకున్నాను. మూడోది, డిఈఓ ఒకసారి కామన్ మెటీరియల్స్ ఏవి ఉన్నాయో.
మనకి అమరావతిలో దీని మీద రివ్యూ జరిగింది సార్. నాడు నేడు ఒక టెన్ డేస్లో అమౌంట్ ప్లస్ మనకున్నటువంటి సెంట్రల్ ప్రొక్యూర్మెంట్ మెటీరియల్ అంతా కూడా పంపిస్తామని చెప్పారు సార్. ఈ నెలాఖరికి అన్ని వర్క్స్ కంప్లీట్ చే కంప్లీట్ చేయమని కూడా నిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు సార్. హై లెవెల్ మీటింగ్ జరిగింది సార్. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, నాడు నేడు కమిషనర్ అండ్ విత్ ఆల్ డిఈఓస్తో.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.